అన్ని వర్గాల ప్రజలు మూకుమ్మడిగా కలిసి అధికార పార్టీని గద్దెదించాలని తెలగ, బలిజ, జేఏసీ సౌత్ ఇండియా కన్వీనర్ దాసరి రామ్ పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో జేఏసీ నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ డబ్బున్న పార్టీ కాదని, మంచి ఆశయాలతో ప్రజలకు మంచి చేయడానికి తీసుకొచ్చిన పార్టీ అని అన్నారు. అందరూ తిడుతున్నా గానీ తన తాను ప్రజలకు మంచి చేయాలని సంకల్పంతో అందరినీ కలుపుకొని వెళ్లడానికి మాత్రమే నిలబడ్డానని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా, విశాఖపట్నం సిటీ ప్లాంట్ అభివృద్ధి చెందాలన్నా ఎన్డీఏ కూటమి గెలిపించుకోవడం ప్రతి ప్రజలకి బాధ్యత అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ వీళ్ళకి సంబంధించిన అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ సహకారంగా అన్ని ప్రాంతాల్లో S C, B C, Kapu, S T, minority అన్ని వర్గాలతో ఒక ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి అందరం కూడా జనసేన పార్టీకి అండగా ఉందామని చెప్పని అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు మన ఈస్ట్ గోదావరి జిల్లా రాజానగరంకి వచ్చాం, ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లా. ఇక్కడ మన జనసేన పార్టీ తరఫున బత్తుల బలరామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. అందరినీ కోరుతుంది ఒకటే, ఏ ఈ జనసేన పార్టీ డబ్బున్న నుంచి వచ్చిన పార్టీ కాదు, డబ్బు ఎక్కువై పెట్టింది కాదు, డబ్బు సంపాదించుకోవడానికి కాదు, లేదా కేసు నుంచి బయటపడటానికి కాదు. ఇది ఒక మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు అట్టడుగు పేద వర్గాల రాజ్యాధికార సాధన కోసం మనలాంటి పేద వర్గాల నుంచి వచ్చిన పార్టీ, మనలో రాష్ట్ర స్థాయిలో పార్టీ పెట్టి రాష్ట్ర స్థాయి నాయకత్వం వహించే శక్తి ఎవరికి లేదు, ఆర్థిక వనరులు లేవు, చాలా తక్కువ. ఎప్పుడో ఒకరొకరు వస్తారు. అంతకుముందు కొన్ని దశాబ్దాల తర్వాత ప్రజారాజ్యంలో ప్రయత్నం జరిగింది చిరంజీవి గారి ద్వారా. ఆ రోజు సామాజిక న్యాయాన్ని తీసుకురాగలిగారు సమాజంలోకి. జ్యోతిరావు జ్యోతిరావు పూలే గారిని పరిచయం చేయగలిగారు. నూట పది స్థానాలు బీసీలకి ఇచ్చారు ఆ రోజున, రిజర్వేషన్ లేని చోట ఎస్సీలకి ఇచ్చారు. అదొక మార్పు, సామాజికంగా ఒక మార్పు రాగలిగింది సమాజంలో. ఆ పార్టీ ఉండుంటే అద్భుతాలు జరిగేవి. ఆ పార్టీ తీర్చేదాకా అధికారం అనుభవించిన వాళ్ళు ఉండనివ్వలేదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు పనిచేశారు. మళ్ళీ అదే ఆశయంతో ఈ పేద వర్గాల రాజ్యాధికార సాధన కోసమే ఆయన అన్ని అవమానాలకి ఇబ్బందులు అన్నిటికీ రెడీ అయ్యి ఈ జనసేన పార్టీ పెట్టి కష్టపడి ముందుకెళ్తున్నాడు. ఆయన దగ్గర కోట్ల రూపాయలు డబ్బే లేదు, సాప ఆ సినిమాల్లో వచ్చిన డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టుకుంటూ పార్టీ నడుపుతున్నాడు. ఓడిపోయినా సరే, తిడుతున్నా అవమానపరిచినా కూడా ఆయన ఎటు వెళ్లకుండా ప్రజల్లో నిలబడి ధైర్యంగా అధికార పార్టీని ఢీకొంటూ ఈరోజు పార్టీ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఒక మంచి ఆశయాలతో వస్తున్న మన పేద వర్గాల నుంచి వస్తున్న ఈ జనసేన పార్టీకి ఈ రాజానగరం నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న S C, S T, B C, minority, Kapu వర్గాలందరూ కూడా అండగా ఉండమని కోరుతున్నాము. రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ప్రభుత్వ జీతాలు ఇవ్వడానికి ఒక్క నెల జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో మనం ఉన్నాం. ఒక్కరోజు ప్రభుత్వ యంత్రాంగం నడవాలంటే అప్పులు చేయాలా?
చాలా ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్ చాలా వరకు తాకట్టు పెట్టేశారు. ఒక్కసారి అవకాశం అని చెప్పి తీసుకొని రాష్ట్రం అస్తవ్యస్తమైన పరిపాలన వెళ్ళింది. అందుకనే ఈ వ్యవ ఈ గందరగోళ వాతావరణం మారాలా అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకొని అటు బీజేపీ పార్టీ కేంద్ర సహకారం కావాలా, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా, రాజధాని పూర్తి అవ్వాలన్నా, ఇండస్ట్రీస్ రావాలన్నా కేంద్ర సహకారం కావాలని బీజేపీ పార్టీని ఆయనే పట్టుబట్టు కలుపుకొని ప్రభుత్వ ఓట్లు చేయాలనేకూడదు, వ్యతిరేక ఓట్లు చేయాలనేకూడదు, టీడీపీ అందరూ కలుపుకొని ఒక కూటమిగా తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారే. కారణం ఏంటంటే రాష్ట్రం తెలంగాణ విడిపోయి వచ్చిన తర్వాత ఆ లోటు బడ్జెట్ లో చాలా గందరగోళంలో ఉన్నాం. రాజధాని ఏదో కొద్దో గొప్ప రాజధాని నిర్మాణం చేస్తే ఉన్నదాన్ని నాశనం చేసేసారు. వైజాగ్ అంటారు, అమరావతి అంటారు, ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. నిర్మాణం చేయడానికి అసలు డబ్బు లేదు మన దగ్గర. అన్ని రకాల వనరుల్ని లాగి పారేస్తున్నారు. భూ భూములు, మైనింగ్లు, ఇసుకైతే మన ఇసుక మనకు దొరకదు. హైదరాబాద్ లో డెబ్బై ఐదు వేలు లారీ, చెన్నైలో లక్ష రూపాయలు, అక్కడికి వెళ్తుంది, ఇక్కడ దొరకదు. ఇరవై రంగాలు అయిపోయింది. ఆ అమ్ముతున్న లిక్కరు ఎంత చీప్, ఎంత వరస్ట్ క్వాలిటీ అంటే మనుషులు రోగాలు వచ్చి మానసిక జబ్బులు వచ్చేస్తున్నాయి. ఈ బ్రాండ్ ఏ రాష్ట్రాల్లో అమ్మరు. ఏ లిక్కర్ షాపుల్లో కూడా Google Pay, PhonePe accept చేయరు, డబ్బులు క్యాష్ ఇవ్వాలా. ఇవి ఇట్లాంటివన్నీ మరి ఎట్లా దీన్ని అన్ని ఎలా పరిగణలో తీసుకోవాలా? ఫీజు రీయింబర్స్మెంట్ చాలా కాలేజీలో ఒకటి ఒక ఇన్స్టాల్మెంట్ ఫీజులు పడుతుంది, తర్వాత ఇన్స్టాల్మెంట్ పట్ల కాలేజీ వాళ్ళు మీరు కట్టండి, ప్రభుత్వం ఇచ్చిందో తిరిగి ఇస్తామని చెప్పని అంటున్నారు. విద్యుత్ బకాయిల పరిస్థితి ఏంటి? నిత్యావసర సరుకుల పరిస్థితి ఏంటి? డిగ్రీ చదువుకున్న ఎవరికైనా ఉద్యోగాలు ఉన్నాయి మన ప్రాంతాల్లో? ఏ హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకి వెళ్ళాల్సిన పరిస్థితి. ఒక్క ఫ్యాక్టరీ అయినా వస్తుందా? పథకాలు ఎప్పుడూ ఉంటాయి. కాంగ్రెస్ లో వచ్చిన పథకాలు చంద్రబాబు నాయుడు ఆపాడా? చంద్రబాబు నాయుడు పథకాలు జగన్ ఏమైనా ఆపాడా? పథకాలు కంటిన్యూ అవుతాయి. పరిపాలన చూసుకోండి, అవినీతి రహిత పరిపాలన, ఒక దౌర్జన్య పూర్తయిన పాలన ఉండకూడదు. ఏ కేవలం ఒకటో రెండో కులాలే మొత్తం పెత్తనం చేయడం ఇలాంటి వాతావరణం ఉండకుండా సుపరిపాలన, అభివృద్ధి కలిగిన పరిపాలన ఉండాలా. దానికోసం పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన బాధ్యత తీసుకుని ముందుకెళ్తున్నారు. ఆ జనసేన పార్టీ తరఫున అభ్యర్థి బత్తు బలరామకృష్ణ గారు మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో మొదటి నుంచి బలంగా పనిచేసుకుంటున్నారు. ఆయనకి ఈ ప్రాంతంలో ఉన్న కాపు, బీసీఎస్సీ పేద వర్గాలందరూ కూడా అండగా ఉండండి. మీ ఓట్లు అమ్ముకోబాకండి, ఓట్లు చీల్చుకోవద్దు. మనం పల్లకీలు పోసే పోయిలో మనందరం అనగా అణచివేయబడ్డ వాళ్ళం, అనగాని వాళ్ళం. ఒకరి రెండింతల అధికారాలు అనుభవిస్తున్నారు తప్ప రెండు వందల మూడు వందల కులాలు అందరూ దూరం ఉంటున్న అధికారాన్ని దా ఆ అధికారం మన దగ్గర తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు అండగా నిలబడతాం. రేపు మీకు డబ్బులతో ప్రలోభ పెడతారు, ఓట్లకి ఎక్కడెక్కడో దోచుకున్న డబ్బులు తీసుకొచ్చి ఓటుకి నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు అని చెప్పి ఇస్తుంటారు. మన వాళ్ళు పెద్దలు కష్టపడి స్వతంత్రం తెచ్చి ఓటు హక్కు ఇచ్చి మీకు ప్రజాస్వామ్యం ఇచ్చి ఓటు హక్కు ఇచ్చింది ఐదేళ్ళకి ఒకసారి ఓట్లు అమ్ముకోవటానికి కాదు, మనుషులు గెలిపించుకోవడానికి. నిజాయితీ గల వ్యక్తులు గెలిపించుకోండి, నిజాయితీ గల పార్టీ గెలిపించుకోండి, నిజాయితీ గల ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. నరేంద్ర మోడీ గారు రేపు కేంద్రంలో మళ్ళీ తప్పకుండా గెలుస్తారు, ఆ పార్టీ మళ్ళీ ఖచ్చితంగా గెలుస్తుంది. దేశంలో ఒక మంచి మార్పు తీసుకొస్తున్నారు, అన్ని చోట్ల ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, వాళ్ళు ఖచ్చితంగా రేపు సహకరిస్తామని చెప్పి అంటున్నారు. కేంద్రం యొక్క సహకారం తీసుకుని ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. రేపు ఎలక్షన్ మనకి చాలా క్రియాశీలకమైన ఎలక్షన్. ప్రజలు బాధ్యతాయుతంగా ఉండండి.
సోమవారం పూట ఎలక్షన్ వచ్చింది, ఈ ఎలక్షన్ శని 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 సోమవారం సెలవు ఇచ్చారు, శని ఆది సోమవారం మూడు రోజులు కలిసి వచ్చినాయి, హైదరాబాద్ పోదామా, పిల్లలు సెలవులు ఇచ్చారు బెంగళూరు పోదామా, తిరుపతి కొండకు తీర్థయాత్రలు పోదామా, ఇలాంటివి చేయొద్దు. ఓటు వేయని వాడు చచ్చిపోయినతో సమానం. అందరూ ఓటు వినియోగించుకోండి. డెబ్బై ఎనభై శాతం పోలింగ్ అవ్వాలా, డెబ్బై ఎనభై శాతం పోలింగ్ అవ్వాలా. ఎక్కువ పోలింగ్ అవుతేనే ప్రజాస్వామ్యం నిలబడుతుంది. అందరూ పోలింగ్లో పాల్గొనండి, డబ్బులకు ప్రలోభాలు లొంగద్దు, మంచి వాళ్ళని గెలిపించుకోండి. రేపు జనసేన పార్టీకి ఈవీఎం మిషన్ లో మొదటి మిషన్ ఎంపీ ఓటుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. రెండో మిషన్ అసెంబ్లీకి ఉంటుంది. మొదటి మిషన్ పార్లమెంట్ కేంద్ర ఎలక్షన్, రెండో మిషన్ వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్. అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఐదో నెంబర్ ఐదో నెంబర్ది మన జనసేన పార్టీ గుర్తు. మీరు నొక్కంగానే ఓటు పడ్డట్టు కాదు, నొక్కితో సౌండ్ రావాలా, వస్తేనే ఆ బీప్ సౌండ్ వస్తేనే మీరు ఓటు వేసినట్టు. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా చైతన్యవంతంగా ఉండి పేద వర్గాలందరూ కూడా రేపు ఓటు హక్కు వినియోగించుకోండి. మంచి వ్యక్తులకి, నిజాయితీ గల వ్యక్తులు, మంచి ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవడానికి ఓట్లు వేయండి. జనసేన పార్టీ ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అండగా ఉండి ముందుకు తీసుకెళ్ళమని కోరుతున్నాను. Thank you.